జబర్దస్త్లో ఫస్ట్ టైం ఛాన్స్ వచ్చినప్పుడు అబద్ధం అనుకున్నారా, నిజం అనుకున్నారా, లేకపోతే కల అనుకున్నారా?
సో బేసిక్గా నేను ఫేట్ని నమ్మను.
ఉమ్.
ఏదైతే బ్యాడ్ జరుగుతుందో దాని తర్వాత వెంటనే ఒక గుడ్ జరుగుతుందంట.
ఉమ్.
నేను నమ్మలేదు.
ఉమ్.
సో నా లైఫ్లో నిజమైన తర్వాత the worst situation నాకు ఎదురైంది. దాని తర్వాత దానిలోంచి ఎలా, ఆ డిప్రెషన్ లోంచి ఎలా, ఆ ట్రామాలోంచి ఎలా బయటకు రావాలి అనుకున్నప్పుడు I got a message from Emmanuel.
Um.
Emmanuel అనే దగ్గర నుంచి నాకు మెసేజ్ వచ్చింది, అమ్మ నేను so and so Emmanuel Jabardasth, so మీరు వస్తారా అంటే నేను నమ్మలేదు ఫస్ట్.
ఉమ్. ఉమ్.
ఏ వాళ్ళు ఎవరు మనకెందుకు అసలు అడుగుతారు అని. నా ఒక రీల్ బాగా వైరల్ అయింది శ్రీకాకుళం స్లాంగ్ లో, In Srikakulam we don't say అని చెప్పి ఒక రీల్ చేశా.
ఉమ్. అవును.
ఆ రీల్ కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ రీల్ చూసి ఈ అన్నయ్య మెసేజ్ చేశారు.
ఉమ్.
సరే చూద్దాంలే అనుకున్న తర్వాత కార్తిక్ గారు కూడా మెసేజ్ చేశారు, కేవ్ కార్తిక్.
ఉమ్.
సో ఆయన మెసేజ్ చేయగానే సరే ఒకసారి ట్రై చేద్దాం, ఏముంది ఆ, ఇంత దూరం వచ్చిన తర్వాత నిండా మునిగినోడికి చలేంటి అని.
ఉమ్.
సో అట్లనే వెళ్ళి ఒక ట్రైల్ వేద్దాము అనుకున్నప్పుడు నేను ఫస్ట్ టూ స్కిట్స్ నేను కార్తిక్ గారి టీంలో చేశాను.
ఉమ్.
దాని తర్వాత నాకు ఇమాన్యుయల్ గారి టీంలో ఛాన్స్ వచ్చింది. అందులోంచి నాకు మంచి హైప్ వచ్చింది.
స్కోప్ వచ్చి ఇంకా
ఆ స్కోప్ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్ళినా కానీ, ఈవెన్ మెట్రోలో ట్రావెల్ చేసినా కానీ, మీరు శ్రీకాకుళం సాగరిక కదండి, అసలు చిత్త కొడతారండి అంటారు.
మీరు మీ- మీరు సెలబ్రిటీ సాధారణంగా మెట్రోలో కూడా వెళ్తారా మేడం?
ఏమండి మీరు మెట్రోలో వెళ్ళకూడదా?